సీజనల్ వ్యాధులు అంటే మనకు వర్షాకాలంలో కొన్ని చేంజ్ ఆఫ్ సీజన్స్, ఎండాకాలం మనకు చాలా ఋతువులు ఉంటాయి, ఎండాకాలం, వర్షాకాలం, చలికాలం. దీనివల్ల సడన్ చేంజెస్ సీజనల్ ఏవైతే ఉంటాయో సడన్ చేంజ్ వల్ల ఒకదానికి ఒక సీజన్కి మధ్యలో వేరియేషన్ ఎక్కువ ఉంటుంది. ఎండాకాలంలో ఎండ ఎక్కువ ఉంటుంది, చలికాలంలో చలి, వర్షాకాలంలో ఈ సడన్ ఒక ఎండాకాలం నుంచి చలికాలం పోయే వేరియేషన్స్లో సడన్గా డ్రాస్టిక్ చేంజెస్ ఉంటాయి టెంపరేచర్. ఆ డ్రాస్టిక్ చేంజెస్ తట్టుకోవడానికి బాడీలో కొన్ని సడన్ చేంజెస్ ఏదైనా మన బాడీ తట్టుకోలేదు, ఆ దానికోసం మనకు will be getting diseases. అట్లాంటి దానివల్ల ఏంటంటే కొంచెం చలికాలంలో మనకు ఎక్కువ డిసీజెస్ వస్తాయి. మెయిన్గా జలుబు కానీ, దగ్గు కానీ, లేకుంటే మనకు రెగ్యులర్గా పోలెన్ గ్రెయిన్స్ అంటే మనకు ఏవైతే మనకు చిన్న చిన్న గడ్డి మొక్కల ద్వారా చిన్న చిన్న పోలెన్ గ్రెయిన్స్ ఏంటంటే చలికాలంలో వర్షాకాలంలో అనేది చెట్లు తన విత్తనాలని వదులుతూ ఉంటుంది. ఆ విత్తనాలు మనం ఇన్హేల్ చేసుకోవడం వల్ల will be getting అంటే మనకు ఏవైతే అలర్జీస్ అవన్నీ డెవలప్ అవుతూ ఉంటాయి. అండ్ will be getting అంటే మనకు డిసీజెస్ వస్తూ ఉంటాయి. మెయిన్గా అలర్జీస్ కానీ, దగ్గు, దమ్ము, చలికాలంలో ఆస్తమా పేషెంట్స్, ఇంకా అంటే రొంప, ఇట్లాంటి సిమ్టమ్స్ చాలా ఉంటాయి. మెయిన్గా సీజనల్ వ్యాధులు ఏంటంటే మన చుట్టుపక్కల కమ్యూనిటీలో సరౌండింగ్స్ ఎన్విరాన్మెంట్ బట్టి కూడా ఉంటుంది. ఏదైతే ఇప్పుడు మనకు వాటర్ స్టాగ్నెంట్ వల్ల మలేరియా కానీ, డెంగ్యూ కానీ అట్లాంటి ఛాన్సెస్ ఏంటంటే ఒకప్పుడు మనకు కలరా అనేది కూడా సీజనల్ వ్యాధి కింద వచ్చేది. ఇప్పుడు ప్రెసెంట్గా అయితే ట్రెండ్లో నడుస్తున్నాయి. డ్యూరింగ్ ఇన్ వింటర్ సమ్మర్స్లో మనకు వింటర్స్లో డెంగ్యూ కానీ ఇప్పుడు ఏదైతే మనం చూస్తున్నామో చాలా డెంగ్యూ చేస్తుంటాయి, మలేరియా, టైఫాయిడ్, వైరల్ ఫీవర్ అనేది మనకు సీజనల్గా చాలా ఎక్కువ అయిపోయింది ఇప్పుడు మధ్య. అండ్ సమ్మర్లో మనకు అయితే చూస్తూ ఉంటాం కదా, హీట్ స్ట్రోక్, వడదెబ్బ కానీ, డిహైడ్రేషన్ అనేవన్నీ సీజనల్గా వచ్చే ఛాన్సెస్ వస్తూ ఉంటాయి. సిమ్టమ్స్ అనేది మెయిన్గా వచ్చేటి దగ్గు కానీ, జలుబు, కామన్ కోల్డ్ అంటారు, అదంటే ఇన్ఫ్లుయెన్జా ఫ్లూ అనే వైరల్ డిసీజెస్ వల్ల మనకు సిమ్టమ్స్ వస్తూ ఉంటాయి. మెయిన్గా రొంప, ముక్కు కారడము అండ్ థర్స్టీ ఫీల్ కావడము, లేకుంటే మొత్తం స్కిన్ అంతా పొడి బారిపోవడము, ఇట్లాంటి సిమ్టమ్స్ ఎక్కువ వస్తుంటాయమ్మా. జనరల్గా మనం ఇప్పుడు నడిచే సీజన్స్లో ఏంటంటే ఫీవర్ కానీ, లేదా డెంగ్యూలో ఉంటే ఫీవర్, ఒళ్ళు నొప్పులు, వాంతులు, విరేచనాలు అండ్ రొంప, ముక్కు మూసుకుపోవడము, లేకుంటే ఇయర్ పెయిన్స్ అండ్ గొంతు సోర్ త్రోట్ అంటే గొంతులో మంచి కిచి కిచకిచ అంటారు కదా అది, ప్లస్ దగ్గు ఏదంటే పొడి దగ్గు ఉండొచ్చు, లేకుంటే చెమటతోనే ఉండొచ్చు. కొంచెం బాగా ఎక్కువ జల్ది న్యూమోనియా కండిషన్స్లో మనకు రొంప ఏంటంటే దగ్గు విత్ కఫం కూడా వస్తుంటది. కొన్ని కండిషన్స్లో ఏంటంటే పొడి దగ్గు ఏదైతే మనకు ఇరిటేషన్గా ఉంటుంటది, ఏదో ఉన్నట్టు ఫీలింగ్ అవుతుంటుంది, దానివల్ల పొడి దగ్గు వస్తుంటుంది, కొన్ని దగ్గర విరేచనాలు వస్తుంటాయి. ఏదంటే మనకు లూజ్ మోషన్స్ ఎక్కువసారి వెళ్ళడము, నీళ్ళ విరేచనాలు అంటారు, లేకుంటే తిన్నట్లు వామిటింగ్స్ అవ్వడం. మెయిన్గా దీనికి కారణం ఏంటంటే ఇమ్యూనిటీ తగ్గిపోవడం. మన ఫుడ్ హ్యాబిట్స్ సరిగ్గా ఉండకపోవడం వల్ల ఇమ్యూనిటీ తగ్గుతూ ఉంటుంది. ఏంటంటే మనకు ఇది యాజ్ ఏ టైం ప్రోగ్రెస్ అవుతున్న కొద్దీ మనకు సైన్స్ డెవలప్ అవుతుంది. దాంతోపాటు డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అంటే మనకు వెరైటీ మన వైరల్ ఇన్ఫెక్షన్స్ చాలా ఎక్కువ అవుతుంది. రీసెంట్గా మనం చూసాము కోవిడ్ అనేది మనం ఎప్పుడు ఇంతకుముందు చూడడం లేదు. కొన్ని డిసీజెస్ ఫేడ్ అవుట్ అవుతున్నాయి, ఏంటంటే అసలు రాకుండా ఉంటున్నాయి. కొన్ని డిసీజెస్ ఏంటంటే కొత్త కొత్త రోగాలు. ఇంతకుముందు మనకు వైరల్ ఇన్ఫెక్షన్ అనేది చాలా తక్కువ ఉండేది. ప్రెసెంట్ ఏంటంటే వైరల్ ఇన్ఫెక్షన్స్ ఎక్కువ. మెయిన్గా దీనివల్ల ఎందువల్ల వస్తుందంటే మన ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ అవ్వడం వల్ల, లేకుంటే మన ఇమ్యూనిటీస్ ఎవరు మన పెద్దవాళ్ళల్లో అంటే ఫుడ్ అనేది ఇంటేక్ అనేది చాలా బాగుంటుండే. అండ్ ఇదే జంక్ ఫుడ్స్ ఇవన్నీ తీసుకోవడం వల్ల మన దగ్గర different types of diseases, life style diseases like obesity కానీ హైపర్ టెన్సివ్, డయాబెటిక్, దీనివల్ల ఏంటంటే బాడీలో ఇమ్యూనిటీ తగ్గిపోతుంది జనరల్గా పీపుల్. ఈవెన్ ఇన్ స్మాల్ చిల్డ్రన్స్లో కూడా జంక్ ఫుడ్స్ కానీ తీసుకోవడము, లేకుంటే ఎలర్జీస్ చూసారు కదా, లాక్టోస్ ఇంటాలరెన్స్ అనేది ఈ మధ్య చాలా పెరిగిపోతుంది మన పిల్లలలో. ఏంటంటే మనకి ఇంతకుముందు మన ఇండియాలో ఏంటంటే పాలు పెరుగు అనేది చాలా కామన్ గా తీసుకునేవాళ్ళు అందరం చిన్నప్పటి నుంచి. ఇప్పుడు ఏంటంటే ఆ ఇంటాలరెన్స్ అనేది మెల్లమెల్లగా చూస్తున్నాం మన పిల్లల్లో. ఏంటంటే కొంత పిల్లలకు పాలు తాగని పడకపోవడము, మెయిన్ గా పెరుగు తినకపోవడం, పెరుగు అనేది కొందరికి పడదు. అవి ఏంటంటే ఇప్పుడు ఈ ప్రజెంట్ జనరేషన్ లో కనిపిస్తుంది. Mainly this is due to immunity deficiency వల్లనే వస్తుంటది, లేకపోతే లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ వల్ల ఇవి వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే మనకు different countries different climatic zones లో ఉంటాయి. లైక్ మనకు ప్రెసెంట్ మన ఇండియా అనేది ఒక ఉష్ణమండలం, అంటే మనకు మెయిన్గా ట్రాపికల్ కంట్రీ కాబట్టి మనకు స్టేబుల్ క్లైమేట్ ఉంటుంది. మనమైతే ఎప్పుడైతే నార్త్ సైడ్ వెళ్తూ ఉంటామో మనకు డిఫరెంట్ టైప్ ఆఫ్ అంటే ఒక చలికాలం అంటే చలి ప్రదేశాలు ఎక్కువ ఉంటాయి. అట్లాంటి దాంట్లో ఏంటంటే కొన్ని దేశానికి దేశానికి మధ్యలో అక్కడ డిసీజెస్ ఏవైతే లోకల్ డిసీజెస్ ఉంటాయో, లేకుంటే లోకల్ పీపుల్ దానికి మోర్ ప్రోన్ టు డిసీజెస్ ఉంటారు అనేది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. అండ్ కంట్రీ కంట్రీకి డిఫరెన్స్ ఉంటుంది. అండ్ ఈవెన్ ఇండియాలో కూడా మన ప్లేస్ ఎప్పుడైతే మనం మన తెలంగాణలో ఉన్నాం అనుకోండి, మనకు చాలా వేడి ప్రదేశం, మన క్లైమేట్ వేరియేషన్స్ అంతా ఉండదు. అదే మనం కాశ్మీర్కి వెళ్ళినాం అనుకోండి, చాలా చల్ల ప్రదేశం. చూడండి మన తెలంగాణలోనే, ఇండియాలోనే తెలంగాణ నుంచి కాశ్మీర్కి అనేది చాలా వేరియేషన్స్ ఉంటాయి. అలానే నార్త్ ఈస్ట్కి వెళ్ళండి, అక్కడ వర్షపాతం ఎక్కువ ఉంటుంది. ఇలానే దీనివల్ల ఏంటంటే సీజనల్ వేరియేషన్స్ వల్ల డిఫరెంట్ పీపుల్ కూడా వేరే దగ్గరికి వెళ్ళినప్పుడు కొన్ని ప్రికాషన్స్ ఉంటాయి. మెయిన్గా ఏంటంటే ప్లేసెస్ టు ప్లేసెస్ మన విత్ ఇన్ ఇండియా ఉన్నప్పుడు అయితే ప్లేసెస్ టు ప్లేసెస్ డిఫరెన్స్ వల్ల మనం వ్యాక్సినేషన్ కానీ ఇమ్యునైజేషన్ కానీ అనేది పెద్ద తేడా ఏమి ఉండదమ్మా. మెయిన్గా when we're going to other countries, అంటే వేరే కంట్రీస్ పోయేటప్పుడే they will be మన కంట్రీ కంట్రీ కొన్ని స్పెసిఫిక్ వ్యాక్సినేషన్స్ అని ఉంటాయి, కంపల్సరీ అవి తీసుకోవాలంటారు. ఇప్పుడు కొన్ని కంట్రీస్, ఇప్పుడు యూఎస్ వెళ్ళాలనుకోండి, వాళ్ళకి ఎల్లో ఫీవర్ వ్యాక్సినేషన్ కంపల్సరీ అంటారు. లేకుంటే ఆఫ్రికన్ కంట్రీస్లో జపానీస్ ఎన్సెఫలైటిస్, హే ఫీవర్, ఇవి చాలా కొన్ని కండిషన్స్ ఉంటాయి. ఇప్పుడు ప్రెసెంట్ ఏంటంటే చూస్తున్నాం మనం కోవిడ్ టైం కాబట్టి అందరు కంపల్సరీ 3 డోసెస్. కొన్ని కంట్రీస్లో they are accepting 2 doses of vaccination, COVID vaccination. కానీ కొన్ని కంట్రీస్లో కంపల్సరీ బూస్టర్ డోస్ కూడా తీసుకోవాలని అంటారు, 3 doses vaccination. Based on country కంట్రీకి they will be having different immunization schedule అనేది అండ్ ఇమ్యునైజేషన్ ప్రొఫైలాక్సిస్ అనేది కూడా డిఫరెంట్ కంట్రీస్కి డిఫరెంట్గా ఉంటుంది. అంటే ఏ కంట్రీకి మనం వెళ్దాం అనుకుంటామో ఆ కంట్రీ బిఫోర్ we are అంటే వీసా కానీ లేకుంటే ట్రావెలింగ్ వీసా ఇచ్చినప్పుడు they will be ask you the schedule, అంటే ఏమేమి తీసుకున్నారు వ్యాక్సిన్స్ అనేది మనం అడుగుతారు. అండ్ ఏవైతే వ్యాక్సిన్స్ మనం తీసుకోవాలంటారు they will give us, అంటే మనకి ఇస్తారు ఏ వ్యాక్సిన్ తీసుకోవాలనేది మనకు రెడీలీ అవైలబుల్ ఉంటుంది. మనకు యాజ్ I said ఇంతకుముందు చెప్పినట్టు మనకు నాంపే వైఎంసీఏ, హైదరాబాద్ వైఎంసీఏలో మనకు ఉంటుంది, అవైలబుల్ ఉంటుంది. ఇక్కడ మనకు వీసా చూపెడితే they will be giving that each country specific vaccines ఉంటాయి. కంట్రీలో ఆ కంట్రీకి సంబంధించిన vaccines we can take that. ఏంటంటే బేస్డ్ ఆన్ their immunity మెయిన్గా ఏ హోల్ ఇమ్యునైజేషన్ కానీ ఏదన్నా కానీ based on body body difference, A no two person, ఏ ఇద్దరు కూడా సేమ్గా ఉండరమ్మా. దానివల్ల ఏమైపోతుందంటే కొందరికి ఏంటంటే ఇప్పుడు మనం జనరల్గా ఫుడ్ తిని చూసుకోండి, కొందరికి చికెన్ అంటే పడుతుంది, కొందరికి చికెన్ తింటే ర్యాషెస్ వస్తాయి, కొందరికి పాలు తాగితే నో ప్రాబ్లం, కొందరికి పాలు తాగగానే పడదు, మెయిన్గా కొందరికి పెరుగు పడదు. అట్లాంటి కండిషన్స్ ఉంటాయి. Based on person to persons immunity difference ఉంటుందమ్మా. కొందరికి ఫీవర్, కొందరికి కొంచెం cold climate, minor climate change కాగానే they will be attacking this cold. ఏంటంటే ఇమ్యూనిటీ అనేది తక్కువ ఉంటుంది వాళ్ళకి. కొందరికి రోజంతా వర్షంలో తడిచినా జలుబు రాదు. అలానే కొందరికి ఏంటంటే ఒక్క నిమిషం కోల్డ్ వాటర్ తాగానే గొంతు నొప్పి కానీ, రొంప అంటే ముక్కు దీప పట్టేయడం అట్లాంటి సిమ్టమ్స్ వస్తాయి. It's all placed on మన ఇమ్యూనిటీ బేస్ మీదనే డిపెండ్ అవుతుంది. మెయిన్లీ ఏంటంటే Seasonal Changes లో మనకు బేస్డ్ ఆన్ ఏ ఫుడ్స్ తీసుకుంటే అంటే మీరు అడగదలుచుకున్నది ఏ ఫుడ్స్ తీసుకుంటే మనకు ఇమ్యూనిటీ కానీ డెవలప్ అవుతూ ఉంటుంది. అట్లాంటివి ఏంటంటే మనకు మన ఇండియాలో ఉన్న ఏంటంటే మనకు ఒక ఫెసిలిటీ ఏంటంటే మనకు సీజనల్ ఫ్రూట్స్ చాలా ఉంటాయి. ఏ సీజన్కి సంబంధించిన ఫ్రూట్స్ ఆ సీజన్లో మనకు దొరుకుతూ ఉంటాయి, అది కన్జ్యూమ్ చేయొచ్చు. ఇప్పుడు మనకు ఇప్పుడు సీతాఫలం దొరుకుతూ ఉంటుంది, సమ్మర్లో మ్యాంగోస్, ఇవన్నీ ఫ్రూట్స్ అనేది seasonal fruits you can consume. And కొందరికి ఏంటంటే ఫుడ్స్ అనేది ఇమ్యూనిటీ పెంచేటి ఉంచాలి. మెయిన్గా అవాయిడ్ చేయాల్సిన లైఫ్ స్టైల్ డిసీజెస్ వచ్చే జంక్ ఫుడ్స్ కానీ అవాయిడ్ చేయండి. మెయిన్గా ఐరన్ ఉన్న ఫుడ్స్, లేకుంటే కొంచెం వాళ్ళ అంటే సమ్మర్లో మన బాడీలో మెటబాలిజం రేట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి we have to take more carbohydrates. అదే వింటర్లో ఏంటంటే మెటబాలిజం తక్కువ ఉంటుంది కాబట్టి ఏంటంటే ప్రోటీనేషియస్ డైట్ ఉండాలి. ఎందుకంటే ఇమ్యూనిటీ డెవలప్ కావాలి మనకి. ఎందుకంటే మోర్ ప్రోన్ టు డిసీజెస్ మనం వింటర్ అండ్ రైనీ సీజన్లో ఏంటంటే మనకి సీజనల్ వ్యాధులు అనేది డిసీజెస్ ఎక్కువ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి మనకి ఇమ్యూనిటీ కావాలి. అప్పుడు ఏంటంటే మనకు మోర్ ప్రోటీనేషియస్ డైట్ కానీ మోర్ మినరల్స్ ఉన్న డైట్ అన్ని తీసుకోవాలి. మెయిన్గా మన డైట్ అనేది ఇప్పుడు మల్టీవిటమిన్స్ అనే ట్యాబ్లెట్స్ దొరుకుతుంది, దానిలో న్యాచురల్గా తీసుకోవాలి. మెయిన్గా మనకు ఫ్రూట్స్ కానీ యాంటీ ఆక్సిడెంట్స్ ఏంటంటే నిమ్మ శాతం నిమ్మ జాతి పళ్ళు తీసుకోవడం, అట్లాంటివి తీసుకోవడం వల్ల ఏంటంటే విటమిన్ సి అనేది ఎక్కువ దొరుకుతూ ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఇమ్యూనిటీ పెరుగుతూ ఉంటుంది. ఇటు అంటే మనం బూస్ట్ అప్ చేస్తూ ఉంటుంది మన ఇమ్యూనిటీ. మెయిన్గా ప్రికాషన్స్ అనేది చూసుకోవాలమ్మా. జనరల్గా ఇప్పుడు మనం సడన్గా చేంజెస్ అంటే జనరల్గా డైలీ డైలీ దాంట్లో we have to carry an umbrella. ఎందుకంటే ఇప్పుడు ఎప్పుడు వర్షం పడుతుంది, సమ్మర్లో కూడా వర్షం పడుతూ ఉంటుంది. We have to carry an umbrella, we have to cover our mask. ఏంటంటే మన మూతి ముక్కు డస్ట్కి వెళ్ళినప్పుడు మూతి మాస్క్ పెట్టుకోవడము, లేకుంటే ఎవరికైనా ఎదురు వాళ్ళకి ఫీవర్ వస్తూ ఉంటే we have to prevent. ఏంటంటే పరిశుభ్ర అంటే ఎన్విరాన్మెంట్, మన పరిసరాలను శుభ్రంగా ఉంచుకోవడం వల్ల మెయిన్గా గుడ్ ఎన్విరాన్మెంట్ గుడ్ health lead చేస్తూ ఉంటుంది. ఏంటంటే మన పరిసరాలు శుభ్రంగా ఉంచాలి. అండ్ మన ఇంటర్ అంటే మన ఇంటర్నల్గా కూడా we have to be మన గుడ్ ఫుడ్ తీసుకోవాలి. దానివల్ల we can prevent most of the diseases, we can prevent.